ఓం నమో నారాయణాయ. మనం అత్యద్భుతమైన దివ్యదేశాల గురించి చెప్పుకుంటున్నాం కదండి. ఈరోజు అద్భుతమైన దివ్యక్షేత్రం 14వ దివ్యదేశకం తిరునరయూర్. పెరుమాళ్ మూలమూర్తి నిండ్రనంబి పెరుమాళ్, ఉత్సవమూర్తి సుగంధవననాథన్గా పిలుస్తారు. తాయారు వంజులవల్లి నాచియార్, ఉత్సవ తాయారు కూడా వంజులవల్లి నాచియార్గానే పిలుస్తారు. విమానం శ్రీనివాస విమానం. ఇది ట్రిప్లికేన్ పార్థసారథి విమానాన్ని పోలి ఉంటుంది. పుష్కరిణి మణిముక్త తీర్థం. వృక్షం బిల్వ వృక్షం. క్షేత్రం శ్రీనివాస క్షేత్రం. పురాణం బ్రహ్మాండ పురాణం. 5 అంతస్తుల రాజగోపురంతో అలరారి కోవెల కుంభకోణం నుండి 10 కిలోమీటర్ల, తిరువన్నగరం నుండి 3 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇక్కడ స్వామివారి కన్నా అమ్మవారికే ప్రాధాన్యమిచ్చే అద్భుత క్షేత్రం. 5 అవతారాలతో స్వామి దర్శనమిస్తారు. సంకర్షణ, ప్రద్యుమ్న, అనిరుద్ధ, పురుషోత్తమ, వాసుదేవ ఇలా 5 రూపాలతో స్వామి దర్శనమిస్తారు. బ్రహ్మదేవుడు నిల్చున్న భంగిమలో దర్శనమిచ్చే ఏకైక దివ్యదేశం. బ్రహ్మదేవుడు స్వయంగా ప్రతిరోజు స్వామివారికి వచ్చి పూజ చేస్తారని చెప్తారు. బ్రహ్మదేవుడు నిల్చున్న భంగిమలో జాగ్రత్తగా చూస్తేనే కనిపిస్తారు. 3 క్షేత్రాలలో అమ్మవారికి ఎక్కువ ప్రాధాన్యత కలిగిన క్షేత్రాలు తిరువిల్లారై శ్రీదేవి నాచియార్, శ్రీవిల్లిపుత్తూరు భూదేవి నాచియార్, తిరునరయూర్ నీలాదేవి, వంజులవల్లి తిరునామం. పెద్ద గర్భగుడిలో ఉంటారు స్వామి. దీనిని తిరునరయూర్ నాచియార్ కోవెల్గా కూడా పిలుస్తారు. తూర్పు వైపు అభిముఖంగా ఉండి నిల్చున్న భంగిమలో స్వామి దర్శనమిస్తారు. 5 రూపాలతో దర్శనమిచ్చే ఈ పెరుమాళ్ళు అమ్మవారు వివాహం అయిన తరువాత భంగిమలో, అంటే నూతన వధూవరుల వెడ్డింగ్ పోస్చర్లో అన్నమాట, స్వామి అమ్మవారు మనకి దర్శనమిస్తారు. ఈ 5 అవతారాలలోని శక్తులను అమ్మవారికి ఇచ్చారు స్వామి. 108 దివ్యదేశాలలో ఈ ఒక్క దివ్యదేశం లో స్వామి శంఖచక్రాలను ముందుకు వంగి ఉన్నట్టుగా ఉంటుంది. ఇక్కడ అలా ప్రతి గుడిలో ఉన్నట్టుగా కాకుండా స్వామివారు శంఖచక్రాలు ముందుకు వంగి ఉన్నట్టుగా కనిపిస్తుంది. తిరుమంగయాళ్వార్లు కుముదవల్లిని వివాహం చేసుకోవాలని అనుకుంటారు. కళ్యాణం చేసుకోవాలంటే పంచకర్మలు చేసుకోవాలని షరతు విధిస్తారు. పెళ్లి తర్వాత 1000 మంది వైష్ణవులకు భోజనం పెట్టాలని కూడా షరతు విధిస్తారు. అప్పుడు ఏం చేయాలో తెలియని ఆళ్వార్లు నరయూరికి వస్తారు. సాక్షాత్తు స్వయంగా పెరుమాళ్ సమాశ్రయణాలు చేస్తారనమాట. అందుకే స్వామివారి శంఖు చక్రాలు ముందుకి వేస్తున్నట్టుగా సమాశ్రయణాలు చేస్తున్న భంగిమలో స్వామి కనిపించడం ఇక్కడ అద్భుతం. ఎడమ చేతిది కుడివైపుకి, కుడిమి చేతికి మార్చుకుని వేసినందుకు వలన శంఖచక్రాలు అటుది ఇటు ఇటుదటుగా కనిపించే భంగిమలో స్వామి దర్శనమిస్తారు. గరుడు దర్శన భాగ్యంతోనే కాలగరుడు ఇక్కడ చాలా పెద్ద మూర్తి. కాలగరుడిని దర్శనంతో మనకి సకల సర్పదోషాలు తొలగిపోతాయి. ఇక్కడ అమ్మవారు మాత్రమే మొదట పూజ మరియు నైవేద్యాలను అందుకుంటారు. 5 గుడుల పుష్కరిణిలో కలిపి మణిముక్త తీర్థంగా పిలుస్తారు. సంకర్షణ తీర్థం, అనిరుద్ధ తీర్థం, సాంబ తీర్థం మరియు ప్రద్యుమ్న తీర్థం. ఇక్కడ దేవదేవునికి నైవేద్యం సమర్పిస్తారు. అమ్మవారికి సమర్పించిన తరువాత ఇక్కడ జరిగే ఉత్సవాలలో కూడా అమ్మ వాహనమే ముందుంటుంది, తరువాత స్వామివారి వాహనం దానిని అనుసరిస్తుంది. కాలగరుడని సన్నిధి వద్ద 108 దివ్యదేశాల మూర్తులను భక్తులు పూజిస్తారు. ఇక్కడ మరో ప్రత్యేకత ఏంటంటే బ్రహ్మదేవుడు నిల్చున్న భంగిమలో భక్తులను దీవిస్తారు. ఎక్కడైనా బ్రహ్మదేవుడు కూర్చున్న గుడిలోనే కనిపిస్తారు కదా, ఇక్కడ మాత్రం నిల్చున్న భంగిమలో కనిపిస్తారు. ఈ స్వామి మార్గశి మాసంలో జరిగే గరుడ సేవలో అమాంతంగా బరువు పెరగటం ఇక్కడ నమ్మశక్యం కాని విషయం. నలుగురు మనుషులు పట్టుకుని బయటకు తీసుకెళ్ళి వెళ్ళిన స్వామి 64 మంది మోస్తే కానీ తిరిగి గరుడ సేవ అనంతరం గుడికి తీసుకురాలేరు. ఇది ఒక అత్యద్భుతమైన ఈ మహిమ, ఈ కళాక్షేత్రం. ఆ తర్వాత నెమ్మదిగా బరువు తగ్గి తిరిగి నలుగురు మనుషులు తీసుకురాగలిగిన స్థానానికి స్వామి చేరతారు. పిల్లలకు తెలివితేటలను, సంతానాన్ని కలిగిస్తారని నమ్ముతారు. ఒకప్పుడు మేధవ మహర్షి అమ్మవారిని తన సంతానంగా పొందాలని అనుకుంటారు. తపస్సు చేయగా అమ్మ పాపగా జన్మిస్తారు. కొన్ని సంవత్సరాల తర్వాత వనజుల చెట్టు కింద అమ్మవారిని పాపగా పొందారు. ఆమెకు వంజులవల్లి అని నామకరణం చేశారు. స్వామివారు 5 రూపాయలతో చేరుకుని అమ్మవారిని ఆయనకిచ్చి పెళ్లి చేయమని మునిని వేడుకుంటారు. అలా ఆయన సాక్షాత్తు విష్ణుమూర్తి అని గమనించిన ముని ఎప్పుడూ మొదటి ప్రాధాన్యత తన కూతురికే ఇవ్వాలని అడగగా, అందుకే తప్పకుండా అలా చేస్తానని చెప్పగా ఇక్కడ నాచ్యార్కే మొదటి ప్రాధాన్యత. ఇక్కడ యోగ నరసింహ, తిరువెంగడన్, రామచంద్రమూర్తి పట్టాభిషేక భంగిమలో హనుమన్, లక్ష్మీ, రంగనాథుడు, వరదరాజన్, సెరై ముదలవర్, తిరుమంగై ఆళ్వార్లు, సుదర్శనర్ ఇలా 16 చేతులతో దర్శనమిస్తారు సుదర్శనవర్. ఇది ఒక్క వైష్ణవ దివ్యదేశంలో మాత్రమే కోచెంగట్ చోళుడిచే 63 నయనార్లలో ఒకరైన నిర్మింపబడ్డ వైష్ణవ క్షేత్రం. శివగణాలలో పుష్పదంతుడు, మాల్యవన్ శివభక్తులు గొడవపడి ఒకరినొకరు శపించుకుని ఏనుగు సాలెపురులుగా జన్మించారు. శివార్చనకు ఇక్కడ కూడా కలహంతో ఏనుగు తొండంలో దూరి ఇద్దరూ చనిపోయారు. శివుడి అనుగ్రహంతో ఏనుగు ఇక్కడ అర్చించిన చోటును తిరు అనైక అంటే తిరుపవిత్రమైన అనై ఏనుగు కా అడవి తిరువనై కోయిల్గా పిలుస్తారు. సాలెపురుగు రాజైన కోచెంగట్ చోళుడిగా జన్మించి 70 శివాలయాలను ఒకే ఒక్క తిరునరయూర్ విష్ణు క్షేత్రాన్ని నిర్మించారు. గత జన్మాన్ని వైరాన్ని గుర్తుకు ఉంచుకుని ఏనుగు అడుగు పెట్టకుండా 4 అడుగుల ఎత్తు మరియు 2.5 అడుగుల వెడల్పులో వెళ్లే దారి మాత్రమే నిర్మించారు. దేవునిని ఇలానే దర్శించుకోవచ్చు. దీనిని ఈ రకమైన గుడులను మణిమాడ కోయిల్గా పిలుస్తారు. ఏనుగులు వీటిలో ప్రవేశించలేవు. మరొకటి, గరుడు మనం వెళ్ళంగానే భక్తులు మనం డైరెక్ట్గా స్వామివారి దగ్గరికి నేరుగా వెళ్ళము. ముందుగా గరుడుని దగ్గరికి వెళ్ళి హారతి తీసుకుని గరుడుని గురించిన వృత్తాంతం విని ఆ తర్వాత మనల్ని పూజారి గారు మెయిన్ మూలమూర్తి దగ్గరికి తీసుకెళ్తారు. అత్యద్భుతమైన వైష్ణవుల ప్రాముఖ్యమైన క్షేత్రాలలో తిరునరయూర్ అత్యద్భుతమైన దివ్యక్షేత్రం.
<laughs> కదులుతూనే ఉంది. గంటలు, మువ్వలు.
డబ్బులు ఇస్తే బ్లెస్ చేస్తుంది.
చెవుల్లో కూడా నామం. ఏమండి? తులసి చెట్టు కిందే పాపగా లక్ష్మీదేవి ఇక్కడ కనిపిస్తారు, వనజీలవల్లి.
సో ఇదండి అద్భుతమైన స్థల మహత్యం, ఈ పుణ్యక్షేత్రం, ఈ దివ్యదేశం గురించిన పవిత్రమైన స్థల పురాణం. సో ఈ అద్భుతమైన దివ్యక్షేత్రాన్ని మీరు దర్శించండి. మీ అనుభవాలను మాతో కూడా పంచుకోండి. ఒకవేళ మాకు తెలియని ఏమైనా మంచి విషయాలుంటే దయచేసి తెలియచెప్పండి. ఓం నమో నారాయణాయ.